ఇది
లోగో పట్టుకుంటావా?
వాట్స్ అని చెప్పాలన్నా ముదివర్తిలో ప్రచారం చెప్పారు.
లోగో పట్టుకుంటావా? గాంధీనగర్ గాంధీనగర్ చిలకల క్లాస్ ఫంక్షన్ ఈ మూడు కంప్లీట్ అయింది.
ముదివర్తి గాంధీనగర్, గాంధీనగర్
ఒకే లెవెల్ పెట్టు. నిలబడి
వద్దే రాండి అందరూ వెనక్కి.
ఇటు పక్కరా విలేకరులు, ఇటు పక్కరా.
పక్కన రండి,
ముదివర్తి గ్రామం
అందరు నిలబడి ఎక్కడ నిలబడి
పక్కన రండి.
అంతేనా?
అంతే అంతే, వెనక
అన్నా ఇట్టనా
ముఖ్యంగా ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు రోడ్ లింక్ రోడ్
వాటర్ తాగునీళ్ళు ఏంటంటే
తాగునీళ్ళు,
రా, నువ్వు ఇట్టేరా.
ఎక్స్ట్రా మట్టి వేసేసి లీక్ అవుతుంది.
సో తాగునీళ్ళు ప్రాబ్లం ఉంది.
కానీ ఇప్పుడు మనం వాటర్ ప్లాంట్ పెట్టుకున్నాము
మెయిన్ ఇసుకే కదా, మెయిన్ ఇసుక నవరత్నాల స్కీమ్స్ లో జనాలు మాట్లాడుతుంది అమ్మఒడి గురించి.
చాలా మందికి ఫిఫ్టీ పర్సెంట్ మన దాకా సార్.
సో ఇక్కడ కమ్యూనిటీస్ కూడా ఎక్కువ
కొంచెం
వెనక్కి వచ్చాను, బాగా వెనక్కి వచ్చాను,
అట్లా నిలబడి
ఎక్కువ కమ్యూనిటీలు ఎస్సీ ఎస్టీ
వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను.
చేతు
ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉండేది ఇక్కడ. మైనారిటీ ముగ్గురు నలుగురు ఉన్నట్టున్నారు
ఇక్కడ లేదు, ఇక్కడ అంతా సరే మొత్తం మొత్తం మీద అంతే.
ముదివర్తిలో. ఎస్టీ బీసీ ఎస్సీ లేరు.
తెలుగు
తెలుగు ఉంటే అదే
S C S T B C minority O C మొత్తం ఆల్ క్యాస్ట్.
కాపురం
రా సుబ్రహ్మణ్య రండి.
అదేమో లోగుల వరకు
పైకి లేవా?
ముదివర్తి గ్రామం
కొంచెం ఇటు జరుపు నువ్వు.
ముదివర్తి గ్రామం, Gandhinagar sir, Gandhinagar S C S T colony.
అన్ని చెప్పేస్తాను. నాలుగు మూడు నాలుగు పేర్లు పక్కన కూడా లాగేస్తాను.
Okay sir.
అట్లా కొంచెం అది
కొంచెం పైకి ఎత్తండి. నువ్వు శ్యామన్న. Okay sir.
అందరికీ నమస్కారం అయ్యా. సో ఇవాళ మనము ముదివర్తి గ్రామంలో ఇక్కడ ఇంటింటికి అంటే గడప గడప ప్రచారానికి వచ్చినాం ఇక్కడ. సో ఇక్కడ కూడా గత I think రెండు రోజుల నుంచి తిరుగుతా ఉన్నాం. ఇక్కడ ప్రతి ఇళ్లలో తిరుగుతున్నాము. అది కులము మతము చిన్న పెద్ద ఏమీ విభేదాలు లేకుండా తిరుగుతున్నాం. ముఖ్యంగా ఈ కమ్యూనిటీస్ అన్నీ ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీ వాళ్ళు ఉన్నారు, ప్లస్ ఓసీలు కూడా ఉన్నారు. అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. ఏ వర్గానికి ఏ ఇంటికి పోయినా కూడా ఒక కామన్ సమస్య వచ్చి అమ్మఒడి అనేది సమస్య. ఇప్పుడు ఒక ఊర్లో తీసుకుంటే దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం వరకు ప్రతి ఇంట్లో మినిమం ఇద్దరు బిడ్డలు ఉన్నారు. తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ తల్లులు ఏంటంటే ఇదే అడుగుతున్నారు, మాకు ఫస్ట్ ఏమో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి, పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చి చదివిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది, హామీ ఇచ్చిందని చెప్తున్నారు వాళ్ళే. తీరా ఒక సంవత్సరం ఇచ్చినారని చెప్తున్నారు, రెండో సంవత్సరం ఏంటంటే అది ఆపేస్తున్నారంట.
అది వాళ్ళు మనల్ని ప్రశ్నించడం జరిగింది ఈ గడప గడపకు పోవడం వల్ల. సో దాన్ని మనమే చెప్తా ఉన్నాం, సో అమ్మ తల్లి మీరు ఎట్లా మేనేజ్ చేస్తారంటే ఆ పదిహేను వేల రూపాయలు మా నెత్తి మీద భారం పడతా ఉంది అనేది వాళ్ళు కూడా మా దగ్గర మా నోటీసు తీసుకొచ్చున్నారు. సో దానికి మనం ఏం చెప్పున్నామంటే రేపు జూలైలో జూన్లో ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి, అంటే రేపు మా మార్చ్ రేపు మే థర్టీన్త్న ఎలక్షన్స్ కదా, ఓటేసి గెలిపించినారనంటే మీకు తెలుగుదేశం పార్టీ తరఫున హామీ ఏమిస్తామన్నామంటే అమ్మఒడి అందరికీ ఇస్తామంటున్నారు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల్ని చదివిస్తామంటున్నారు. సో దాంతో వాళ్ళు కొద్దిగా హ్యాపీ అయి ఉన్నారు. రెండోది ఏంటంటే పెన్షన్లు. పెన్షన్లు చాలా వరకు ఏంటంటే ఏదో చిన్న చిన్న సమస్యలు చెప్పు, లేకపోతే అది లేదు ఇది కారణాలు లేకుండా వాళ్ళు పెన్షన్లు ఆపేస్తున్నారు కొంతవరకు, దక్కాల్సిన వాళ్ళకి దక్కడం లేదు. ఇంకొకటి రెండో సమస్య వచ్చి ముఖ్యంగా మెయిన్ ఈ ఇసుక మాఫియా. ఇసుక అనేది పెద్ద సమస్యగా ప్రతి ఇంట్లో మనిషి మాట్లాడుతున్నారు. వాళ్ళే చెప్తున్నారు, సార్ మేము ఆ పెన్నా నది మీద పోతా ఉన్నప్పుడు ఎడం పక్కన TDP హయాంలో టువర్డ్స్ కావలి వైపు పోయేటప్పుడు ఎడ ఎడం పక్కనేమో తెలుగుదేశం పార్టీ హయాంలో నారాయణ గారు కట్టించిన ఇల్లు ఉన్నాయి. కుడి పక్కన చూస్తే మన ఈ విడతలో మన YSRCP హయాంలో ఏంటంటే కట్టిన ఇల్లు ఉన్నాయి. ఈ రెండు కానీ పోల్చి చూస్తే సార్ నాణ్యత ఎడం పక్కన ఉండే వాటికి ఎక్కువ బాగున్నాయని చెప్తున్నారు. దానికి వాళ్ళే చెప్తున్నారు. నేను కూడా అడిగున్నా, అయ్యా మీరు ఇల్లు కట్టుకోవాలన్నా సీసీ రోడ్లు వేయాలన్నా ఇసుకే కదా ముఖ్యంగా కావాల్సిన దాంట్లో మెయిన్ కాంపోనెంట్ అంటే, దానికి వాళ్ళు అవును అంతే కదా సార్ అంటున్నారు. ఆ ఇసుక ఎప్పుడైతే వ్యాపారంగా మారుస్తారో, వ్యాపారంగా మార్చి పక్క రాష్ట్రాల్లోకి టన్నుకి లక్ష రూపాయలు ఎనభై వేలు చొప్పున అమ్ముతా ఉన్నారో, మనకి ఇంకా మన ఊర్లో ఇసుక దొరికే సమస్య అనేది ఇంకా పెద్ద సమస్యగా తయారవుతుంది ఇంకా రానున్న రోజుల్లో. వాళ్ళు అదే అంటున్నారు, సార్ ఎప్పుడైతే ఇది ఆపితేనే మన ఊర్లో మనము స్వేచ్ఛగా బ్రతకగలము అంటున్నారు. ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఇల్లు కట్టలేని పరిస్థితి ఇప్పుడు. సో ఇవన్నీ ఏంటంటే పెద్ద పెద్ద సమస్యలుగా వాళ్ళ కళ్ళ ముందర కనిపిస్తా ఉన్నారు. ఇంకొకటి కూడా ఏంటంటే వాళ్ళు దీన్ని కూడా అడుగున్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కూడా కొంతమంది ప్రస్తాపన తీసుకొచ్చున్నారు. వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పున్నాం. ఒక్కొక్కరికి ఏంటంటే ఒక ఎకరాను ఐదు సెంట్లు, ఎకరము రెండు ఎకరాలు అట్లా ఉన్నారు వాళ్ళకు కూడా. వాళ్ళు కూడా ఏంటంటే ఇది ఒక భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. సరే ఇవన్నీ ఏంటంటే ఇంటింటికి తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతా ఉన్నాం. TDP గవర్నమెంట్ కానీ తీసుకొస్తే రేపు ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చేస్తాము. మేనిఫెస్టో గురించి కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాలు తీసుకొని వచ్చున్నాము. ఇంకొకటి అందరికీ చెప్పాల్సిన ఒక కాంపోనెంట్ ఏంటంటే ఒక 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 ఇదేంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళ కార్పొరేషన్ నిధులు అనేటివి కొన్ని ప్రత్యేకంగా సబ్ ప్లాన్ నిధులు ఉండేటివి. ఆ నిధులు ఏం చేసినారంటే గత ఐదు సంవత్సరాల్లో అవన్నీ రిజర్వ్ ఫండ్స్ అనమాట. కేవలం ఆ వర్గానికి ఆ కమ్యూనిటీకి మాత్రమే చెందాల్సిన నిధులు అవన్నీ. అంటే కేవలం వాళ్ళ సంక్షేమానికో వాళ్ళ అభివృద్ధి కోసమో వాటి కోసమే వాడాల్సిన నిధులు కొన్ని ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో ఏం జరిగిందంటే గత ఐదు సంవత్సరాల్లో ఆ నిధులని పక్కదోవను పట్టించి తీసుకొని ఈ జనరల్ స్కీమ్స్ అనేవి అనమాట. ఇవన్నీ ఈ నవరత్నాలు అనేటివి జనరల్ స్కీమ్స్. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఒక కమ్యూనిటీకి అనేది సంబంధం లేకుండా మొత్తం రాష్ట్రం మొత్తం మొత్తము అందరికీ ఇచ్చే జనరల్ స్కీమ్స్ ఇవి నవరత్నాలు. ఈ డబ్బులు ఎత్తుకొని ఏంటంటే ఈ నవరత్నాల్లో చల్లేస్తున్నారు. సో దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఈ వర్గము ఒక పది మంది ఉంటారు.
వంద మంది జనరల్ కేటగిరీలో ఉంటారు. ఈ పది మందిని కూడా దాంట్లో కలిపి వాళ్ళకి ఇచ్చేసరికి పూర్తిగా అందాల్సిన అందాల్సిన వాటివి కూడా అందడం అందకుండా పోతా ఉండే. ముఖ్యమైన ఎగ్జాంపుల్ ఏంటంటే అమ్మఒడి. అమ్మఒడి తీసుకుంటే మిగతా అన్ని మనం చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడనే ప్రతి తల్లికి ఏంటంటే అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళే చెప్తున్నారు, సార్ ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా లేకపోతే తల్లి నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ బిడ్డను చదివించాలని, ఒకటో బిడ్డను చదివించాలా రెండో బిడ్డను చదివించాలా, ఇది ఒక సమస్య. ఇంకోటి ఏంటంటే ప్రతి ఊర్లో, ఈ ఊర్లో కూడా నిరుద్యోగ సమస్య బాగా గట్టిగా కనిపిస్తూ ఉంది. ఉద్యోగాలు కంప్లీట్ అయి ఉన్నాయి, ఇంకా కొంతమంది ఫైనల్ ఇయర్లో ఉన్నారు, కొంతమంది ఏంటంటే పూర్తి పూర్తి అయ్యి పట్టాలు చేతిలో పెట్టుకుని ఇళ్లలో కూర్చో ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా జరగలేదనంట. ఎప్పుడైతే అవి జరగలేదో వాళ్ళకి ఇంకా చేతిలో పట్టాలు కూడా రాలేదు ఇంతవరకు. పట్టాలు రాకపోతే వాళ్ళు ఉద్యోగ అవకాశాలు ఎట్లా అప్లై చేసుకోవాలయ్యా?
ముందుకు రా.
దానికి కూడా మనం ఏం చెప్తున్నామంటే నెక్స్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో TDP ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు మేము కల్పిస్తా ఉంటున్నారు, గట్టిగా హామీ ఇచ్చున్నారు. ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ సిక్స్టీ డేస్లోనే మెగా డిఎస్సి అనౌన్స్ చేస్తారు. మెగా డిఎస్సి అనౌన్స్ చేసినారనుకోండి, చాలా మంది ఉన్నారు పదో తరగతి చదివిన వాళ్ళు డ్రాప్ అవుట్స్, అంటే డబ్బులు అందకపోవడం వలన, చేతికి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ స్తోమత లేకపోవడం, చదువుకోకపోవడం చదువుకోలేకపోవడం వల్ల పదో తరగతికి పన్నెండో తరగతికి ఏంటంటే డ్రాప్ అవుట్ అయి ఉన్నారు. నేను వాళ్ళకు కూడా అదే చెప్తా ఉన్నా, రేపు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా NELLORE టౌన్లలో పెడతారు. వీళ్ళు పోయి రేపు ఉద్యోగాలకి కావాల్సినటువంటి నైపుణ్యాలు, స్కిల్స్ ఉంటాయి కదా, అవి నేర్చుకుంటే టక్కని వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్లో ఏంటంటే వాళ్ళకి దొరికిన ఉద్యోగాలు వాళ్ళు జాయిన్ అయిపోవచ్చు. ఇదే ఏంటంటే మార్కెట్కి మనం నేర్చుకున్న దానికి అప్గ్రేడ్ అవ్వడం. మార్కెట్ కావాల్సిన నిపు నైపుణ్యాలు కొన్ని ఉంటాయి, మనం కాలేజీలో నేర్చుకున్న నైపుణ్యాలు కొన్ని ఉంటాయి. ఈ రెండింటిని మధ్యలో ఉండే గ్యాప్ని మనం లింక్ చేయాలంటే, తగ్గించాలి అని అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అవసరం. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టిన దానికే దాంట్లో ఏదో తప్పులు జరిగి ఉన్నాయి, అది జరిగి ఉన్నాయని చెప్పేసి చంద్రబాబు గారిని జైలుకు పంపించడం కూడా జరిగింది. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ అక్కడ ఏమి ప్రూవ్ కాల. కానీ నిజానికి ఏంటంటే దాని యొక్క ఇంపార్టెన్స్ అదే అనమాట. తిరిగి ఆయన కానీ మళ్ళీ వచ్చినాడంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, మనకు కావాల్సిన ఉద్యోగాలు, పరిశ్రమలు అన్నీ కూడా తీసుకొచ్చి మనం మన చేతికి అందజేస్తామంటున్నారు. ముఖ్యంగా మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపి గెలిపిస్తానండి. అందరికీ చెప్తా ఉండేది అదే. మనకి NELLORE మెయిన్ రోడ్లో హైవేలో ఏంటంటే ఇఫ్కో ల్యాండ్స్ అని ఉన్నాయి. అక్కడ దాదాపు మూడు వేల ఎకరాల పై చిలుకు ఏదో ఉన్నట్టున్నాయి. గత ఇరవై సంవత్సరాలుగా అవన్నీ ఖాళీగా బీడుగా పడి ఉన్నాయి. ఆయన ఏమంటున్నారంటే ఇప్పుడు మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి, మోడీ గారికి మనకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయనతో నేను మాట్లాడి ఒకటో రెండో సంస్థలు కానీ తీసుకొచ్చి మొదలు పెడుతున్నాయా, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఉద్యోగ అవకాశాలు రావడం మొదలు పెడతాయి. దాన్ని చూసి ఏంటంటే ఒకటి కానీ వచ్చిందనుకోండి, మిగతా కూడా ఒకటెంబడి ఒకటి ఒకటెంబడి ఒకటి వస్తుంది. ఇప్పుడు మీరు ఏం లే, తడ దగ్గర శ్రీ సిటీ అనేది ఒక మోడల్ డెవలప్ చేస్తున్నారు. ఆ మోడల్ డెవలప్ చేసింది గత ఇరవై సంవత్సరాలుగా పెంచుకుంటూ వచ్చినారు. అర్థమైందా? ఇప్పుడు అదే పద్ధతిలో ఏంటంటే ఇక్కడ కూడా నేను చేసి చూపిస్తాను అంటున్నారు. సరేనా? మనం ఏం చేయాలనంటే వీళ్ళ మీద నమ్మకం పెట్టుకొని, వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు ఏంటంటే వాళ్ళ నామినేషన్ వేస్తున్నారు చూడండి, క్లీన్ చిట్ అనేది అందరికీ తెలుసు, వాడు ఒక్క కేసు కూడా లేదు అక్కడ. అవతల వాళ్ళ మీద చూడండి ఎన్ని కేసులు పడి ఉన్నాయి. ఇంకా కాంపిటీషన్ అనేది ఎక్కడుందయ్యా మాకు అవతల పక్క అభ్యర్థికి కాంపిటీషన్ అనేది నాకైతే కనపడడం లేదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఎంపీ సీట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగాను, ప్రశాంత్ అమ్మ గారు మన కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇద్దరికి అత్యధిక మెజారిటీతో కానీ మీరు కానీ గెలిపించినారనంటే మన ఊరు సుభిక్షం అవుతుంది, సస్యశ్యామలం అవుతుంది తిరిగి. సరేనా? మనిషికి రెండు ఓట్లు వేసి గెలిపించాలి సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తు.
సరేనా? ఉంటానండి.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
మీరు మాట మాట్లాడు. మీ ఊర్లో ఇష్యూస్ ఏదో చెప్పారు, హామీలు ఎటుపోయా అబ్బాయి? అబ్బాయి ఎటుపోయాడు?
నిలబడండి అన్న, నిలబడండి.
అన్న ఒకసారి
గోవర్ధన్ అన్న
ఆడవాళ్ళు ముందుకు రాండమ్మా, ఆడవాళ్ళు ముందుకు రండి,
కాదు, నేనేదో చెప్పాను కదా, ఫ్లైఓవర్, ర్యాంప్ ఓవరు
మీరే మాట్లాడాలి.
వెనక చేరి నిలబడతారు.
కాదు, ఒక ముక్క మీరు చెప్పగలవా?
నువ్వు చెప్పు, నువ్వు అడ్రస్.
జస్ట్ మెయిన్ పాయింట్స్ వాళ్ళు ఇంటింటికి కుళాయి ఒకటి ప్రామిస్ చేస్తున్నారు.
ముందుకు రండి.
బుచ్చి పాదయాత్రకు వచ్చినప్పుడు జగన్ అనౌన్స్ చేశారు. ఇప్పుడు దాకా ఏమి?
కొంచెం వెనక్కి రా.
ఏం లే, మనము ప్రత్యేకించి మనిషి పేరు చెప్పబల్లా.
కొంచెం
పోయిన ఎలక్షన్స్ లో హామీ ఇచ్చినారు కానీ ఇంతవరకు నెరవేరలేదని చెప్పేసి
నువ్వు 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 సార్ మీరు ఇటు సార్,
సార్ మీరు మధ్యలో సార్ మీరు ఈ పక్క
మీరు
వాళ్ళు వదిలిపెట్టరు.
ఓకే.
మన రెండు వేల పద్దెనిమిదిలో జగన్ గారు బుచ్చి పాదయాత్రలో ముదివర్తి ముదివర్తి పాలెం కాజ్వేను ఖచ్చితంగా ఐదేళ్ళు నిర్మిస్తా అన్నారు. మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా నేను కాజ్వే కట్టే నెక్స్ట్ ఎలక్షన్లోకి వస్తానని మాట ఇచ్చాడు. ఆ కాజ్వే స్టార్ట్ అయ్యే దాఖలే లేవు. అది next T D P government Chandrababu Naidu గారు గెలవాలి, ఆయన గెలిచి దాన్ని కంప్లీట్ చేసేదాకా దాని పని అంతేను. మన రాష్ట్రంలో కనీసం ఇప్పుడు రాజధాని చెప్పుకునే దానికి కూడా ఫలానిది రాజధాని అనే దానికి కూడా లేకుండా చేశారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఒక విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాల్లో కూడా ఈరోజు ఆయన ప్రతి జిల్లాలో నాలుగైదు సభలు పెట్టి జనాభాకి దగ్గరదాపు చదువుకున్న విద్యార్థులకు ఇరవై లక్షల జాబులు ఇస్తానని అందరికి హామీ ఇచ్చున్నారు. లేడీస్కి సూపర్ సిక్స్ అని పథకం పెట్టి పద్దెనిమిది ఏళ్ళు నిన్న ప్రతి ఆడవాళ్లకు పదిహేను వందల రూపాయలు, మూడు సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ, అమ్మఒడి కింద ఎంతమంది పిల్లలు ఉంటారు అంతమంది పిల్లలకు పదిహేను వందల రూపాయలు లెక్కనిచ్చారు. పదిహేను వేలు సార్, పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు లెక్కనిచ్చాడు. మన ముదువత్తుల గ్రామ ప్రజలందరూ కో నియోజకవర్గంలో నెల్లూరు వీపీఆర్ వాళ్ళు అనేవాళ్ళు సంపాదించుకునే వాళ్ళు కాదు, ఎంతో మందికి వాళ్ళ స్కూళ్ళ తరపున కానీ హాస్పిటల్ తరపున కానీ గుళ్ళకి చాలా సేవ, గుళ్ళకి చాలా సేవ. ఇంటి దగ్గర దగ్గర రానీయుడు, ఆయన సంగతి తెలిసిందేనో. ఆయన మండలంలో ఒక్కొక్క నాయకుడు మళ్ళీ కాదు, ఓటుకి ఖచ్చితంగా ఆలోచించి ఓటేయాలి. ఈసారి చంద్రబాబు గారు వస్తేనే మన ఆంధ్ర రాష్ట్రం, లేదంటే మనం కూడా ప్రజెంట్ శ్రీలంక లాగా ఎట్లా ఉందో దానికన్నా ఇంకా ఘోరంగా తయారైపోతాము. ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ తెలుగుదేశానికి రెండు ఓటు ముట్టలేసి మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మనందరి ఎన్నికల గుర్తు సైకిల్.
సైకిల్
అదిరమ్మా
అందరు రండి, అందరు నిలబడండి.
నిల్చో.
ఇంకొక మాట, వీళ్ళు స్పోర్ట్స్ క్యాండిడేట్స్ ఉన్నారు, యూత్ పరంగా, వాళ్ళ గురించి ఒక మాట చెప్తారా?
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్.
మనందరి ఎన్నికల గుర్తు.
సైకిల్.